Hi hello welcome to C V nine news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకు వెళ్ళిపోదామా? అభివృద్ధి సంక్షేమంలో కూటమి ప్రభుత్వం విఫలమైందంటున్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ప్రజలకు చేసిన అభివృద్ధి సంక్షేమం శూన్యమని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. గురువారం అన్నమయ్య జిల్లా రాయచోటిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ ప్రభుత్వ పాలనలో రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, యువతకు మంచి జరగలేదన్న విషయాలను గణాంకాలతో సహా వివరించారు. పాలనను చేపట్టి ఎనిమిది నెలలు గడుస్తున్నా నేటికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు. అసెంబ్లీలో టీడీపీకి చెందిన ఎమ్మెల్సీలే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎన్ని ల్యాండ్ గ్రాబింగ్లు, ఎన్ని అసైన్మెంట్ కమిటీలు అక్రమంగా జరిగాయన్న దానిపై వివరాలు సేకరించారని శ్రీకాంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇందుకు రాయచోటి నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల తహసీల్దార్లు ఎటువంటి భూ ఆక్రమణలు జరగలేదని సీసీఎల్ఏకు పూర్తి నివేదికను ఇచ్చారు. ఈ నివేదిక పత్రాలను శ్రీకాంత్ రెడ్డి విలేకరులకు చూపించారు.
కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసే విషయంలో అన్ని అంశాలలో కూడా విఫలం చెందింది అన్నటువంటిది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో ప్రజలకు సంక్షేమం అన్నటువంటిది ఇవ్వలేదు, అభివృద్ధి అనేది ముందుకు రాలేదు, సామాన్యుడికి ఏ రకమైనటువంటి మేలు జరగలేదు, వ్యాపారస్తులకు మంచి జరగలేదు, రైతులకు మంచి జరగలేదు, మహిళలకు మంచి జరగలేదు, విద్యార్థులకు మంచి జరగలేదు, నిరుద్యోగులకు మంచి జరగలేదు. స్పష్టమైనటువంటి గణాంకాలతో మేము చెప్పగలుగుతాం ఈ ప్రభుత్వం విఫలమైంది అన్నటువంటిది. కేవలం తమ పాలనలో వాళ్ళు గత ప్రభుత్వాన్ని పైన బురద చేసేటువంటి కార్యక్రమంలోనే వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఎనిమిది నెలలైనా ఇంకా గత ప్రభుత్వం గురించి మాట్లాడేది ఎందుకు? గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఎంత మేలు జరిగింది అన్నటువంటిది మేము గణాంకాలు ఇవ్వగలుగుతాం. మీ ఎనిమిది నెలల్లో ఎంత మేలు చేశారో చెప్పండి అంటే చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరు. కేవలం బురద జల్లేటువంటి కార్యక్రమాలనే వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. అవినీతి అక్రమాలు జరిగిపోయినాయి గత ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదే నేను స్పష్టంగా ఒక ప్రశ్న వేస్తున్నాను. మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ సభ్యులే on the floor of the house council పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఎన్ని ల్యాండ్ గ్రాబింగ్లు జరిగినాయి, ఎన్ని అసైన్మెంట్లు అక్రమంగా చేసుకున్నారు, ఐదు సంవత్సరాల డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. దానికి ఆన్సర్ కావాలా, రికార్డ్స్ ఇవ్వమని చెప్పేసి. ప్రతి మిగిలిన నియోజకవర్గాలంతా డేటా పైన ఉంటుందేమో కానీ ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రతి మండలం నుంచి తహసీల్దార్లు పంపించిన రిపోర్ట్ నేను తీసుకున్నాను. ప్రతిదీ కూడా రాయచోటి మండలం కానీ, గాలివీడు మండలం కానీ, సంబేపల్లి మండలం కానీ, రామాపురం అన్ని మండలాలకు సంబంధించింది కూడా తహసీల్దార్లు సిసిఎల్ఏకి సంబంధించి ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా పంపించడం జరిగింది. ఐదు సంవత్సరాలలో ఎటువంటి అక్రమాలు జరగలేదు, అసైన్మెంట్ ఎటువంటి గ్రాబింగ్ జరగలేదు అన్నటువంటిది కూడా స్పష్టంగా ప్రతి మండలం నుంచి, ఇదేదో నీకు నాకు ఇచ్చినటువంటిది కాదు, ప్రభుత్వానికి సిసిఎల్ఏకి పంపించడం జరిగింది. ఏమీ జరగలేదు అన్నటువంటిది ఆ సంవత్సరం పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఎటువంటి అవినీతి, ఏ అటువంటి ల్యాండ్ సంబంధించిన అక్రమాలు జరగలేదు అటువంటిది స్పష్టంగా ఇక్కడ చెప్తున్నారు. ఇది కాకుండా మేలు చేసినటువంటిది వాళ్ళు చెప్పరు, చెప్పలే చెప్పలేరు, మేము చెప్పుకోగలుగుతాం. ఇప్పుడు ఆరు వేల మందికి ఒకటే చోట నివాసయోగ్యమైనటువంటి ఒకటిన్నర సెంటు స్థలంలో పేదవాళ్లకు మేము పక్కా గృహాలు నిర్మించడానికి శాంక్షన్ చేసి స్థలాలు అలొకేట్ చేశాం. నలభై ఎకరాలు పైగా చనుముఖపల్లెకి సంబంధించినటువంటి ఏరియాలో కూడా అబ్బవరానికి కానీ చనుముఖపల్లెకి కానీ లేఅవుట్ వేయడం జరిగింది. వరిగ గ్రామానికి సంబంధించి మూడు వందల మందికి అయితేనేమి, పెమ్మాడపల్లి గ్రామానికి సంబంధించింది అయితేనేమి, మాధవరం గ్రామానికి, ఎండపల్లి గ్రామానికి సంబంధించిన అన్ని కూడా రోడ్డు పైనే వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా కాలనీలుగా నిర్మాణం అయిపోయినాయి. ఈరోజు అదే కాలనీలు ప్రారంభించుకోవడానికి మీరు ఏర్పాటు చేసుకుంటున్నారు, కానీ కొత్తగా మీరు ఇచ్చింది ఏమీ లేదు. ఇవి కాకుండా ఈ ఈ టౌన్లోనే, ఈ మున్సిపాలిటీలోనే గతంలో ప్రభుత్వానికి ఎటువంటి భూములు మీరు కేటాయించలేదు, ప్రభుత్వ ఆస్తి అని చెప్పుకోలేని పరిస్థితులలో ఉన్నారు మీరు. ఈరోజు మేము గర్వంగా చెప్తాం, మా హయాంలో పది ఎకరాలు జెడ్పీ కేటాయించాం, జిల్లా కేంద్రం అయిందని చెప్పి జెడ్పీ కట్టమని చెప్పి పది ఎకరాలు కేటాయించడం జరిగింది. అమౌంట్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. క్యాంప్ ఆఫీస్ స్టేడియంకి ఇరవై తొమ్మిది ఎకరాలు కేటాయించాం. పేదలకు ఆరు వేల ఇల్లులకు ఒక చోట అయితేనేమి, నలభై ఎకరాలు ఒక చోట అయితేనేమి అనేక కాలనీలకు స్థలాలు కేటాయించడం జరిగింది. శిల్పారామంకు పన్నెండు ఎకరాలు కేటాయించాం. కొత్త కలెక్టరేట్ కట్టాలని వంద ఎకరాలు కేటాయించాం. యూనివర్సిటీ కట్టాలని చెప్పి యోగి యూనివర్సిటీకి దాదాపు అరవై ఎకరాలు ట్రాన్స్ఫర్ చేయించాం. ఐదు ఎకరాలు కేంద్రీయ విద్యాలయానికి ఇవ్వడం జరిగింది. స్టేట్ గెస్ట్ హౌస్ కి అయితేనేమి, కలెక్టర్ బంగ్లా నిర్మాణానికి అయితేనేమి ఒక రూపు తీసుకొచ్చడం రావడం జరిగింది. మరి అదే కలెక్టర్ బంగ్లా దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. దాన్ని ఈ ఆరు నెలల్లో కష్టపడింటే ఈ టయానికి ఆ బిల్డింగ్ అయిపోయింది. ఎందుకని కలెక్టర్ గారు దాని గురించి ఆలోచన చేయడంలో చేయలేదో సమాధానం చెప్పాలి కలెక్టర్ గారు కూడా.
మరి నిజంగా గతంలో ఏదైనా తప్పు జరిగినంటే తీయండి, బయటకు తీసి యాక్షన్ తీసుకోండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఇప్పుడు మీరు చేసే అనేకమైన తప్పులు ఉన్నాయి. పేదవాళ్ళను వేధిస్తున్నారు, పేదవాళ్ళను హింస పెడుతున్నారు. అనేకమైనటువంటివి పేదవాళ్ళకు మంచి జరగాలన్నటువంటిది అనేక చట్టాలు తీసుకొచ్చాం, ఫ్రీ హోల్డ్ కానీ అటువంటివి. అటువంటివి ఏదైనా అక్రమాలు జరిగినంటే, ధనవంతులు ఏదైనా తీసుకొని ఉంటే కంప్లైంట్ దారుడు నాకు బలవంతంగా తీసుకున్నారంటూ కంప్లైంట్ ఇస్తే అతను విచారించండి, తప్పు చేసినంటే వెనక్కి తీసుకోండి, అతనికి అందజేయండి మళ్ళీ ఆ భూమి. అటువంటివి చేయకుండా కేవలం బురద జల్లేదే కార్యక్రమంగా పెట్టుకున్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు పూర్తిగా వ్యాపారాలు డౌన్ అయిపోయినాయి. హోల్సేల్ అంగళ్ళు కానీ, రిటైల్ షాపులు కానీ, చిల్లర అంగళ్ళు కానీ వ్యాపారం దాదాపుగా డెబ్బై శాతం పడిపోయింది అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఒక పక్కన రియల్ ఎస్టేట్ లేదు, మరొక పక్కన వ్యాపారాలు లేవు, కన్స్ట్రక్షన్ జరగడం లేదు. ఇన్ని రకాల ప్రజలు ఇబ్బందులు పెడుతూ పడుతుంటే వాటిపైన దృష్టి పెట్టకుండా బురద జల్లే కార్యక్రమాలు చేయటం సమంజసమా? అవినీతి జరిగిపోయిన అక్రమాలు ఎక్కడ ప్రూవ్ చేయండి. ఎవరు దౌర్జన్యాలు చేశారు? ప్రజాస్వామ్యం అనేటువంటిది బ్రహ్మాండంగా ఉండేటప్పుడు ఈరోజు ఎక్కడ ఏ జిల్లాలో కూడా కొత్తగా ఏర్పాటై అంత మంచి పెరేడ్ గ్రౌండ్, ఎస్పీ కార్యాలయాలు, జిల్లా కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాలు ఇంత చక్కగా ఎక్కడ కూడా ఏర్పాటు కాలేదు. షార్ట్ పీరియడ్ లో టెంపరీగా చేయగలిగినాం. ఆన్ టాప్ ఆఫ్ it రెండు సంవత్సరాలు కరోనా వస్తే ఈరోజు దాని గురించి కూడా మాట్లాడుకోవాలా. కరెక్ట్ గా ఐదు సంవత్సరాల క్రితం ఇదే రెండు వేల ఇరవైలో దాదాపుగా మార్చి నుంచి లాక్డౌన్ ఏర్పడి అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు, ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదని చెప్పి రోడ్లపైకి వచ్చాం, అన్నదానాలు చేశాం, కరోనా పేషెంట్లతో డైరెక్ట్ గా వాళ్ళతోనే ఉన్నాం హాస్పిటల్స్ లో.